భార్యల్ని లేకపోతే ఆ కొడుకుల్ని చిన్నపిల్లల్ని చంపేయకుండా వాళ్ళని చంపేసి ఒక హెచ్చరిక జారీ చేయడం, లేకపోతే అసలు ఎలా చూడాలి? మానవత్వానికి ఇంకా ఇంతకంటే పెద్ద మచ్చ ఉండదేమో.
సార్, ఈరోజు నిన్న జరిగిన దాడి కాశ్మీర్ లోయలో పచ్చని కొండల్లో ఒక టూరిస్టులు అమాయకులైన ప్రజలపై ఉగ్రవాదులు చేసిన దాడిలో ఇరవై మంది దుర్మరణం చెందడం, ఇరవై మందికి తీవ్ర గాయాలు కావడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం సార్. చాలా బాధాకరం. అసలు ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా, నిన్న జరిగిన విషయాలు చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే యావత్ భారతదేశం ప్రజానికం అందరూ కూడా చాలా అంటే చాలా డిప్రెషన్ అయి చాలా బాధపడుతున్నారు. మానవతా దృక్పథం ఆ ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా. హలో,
ఎస్ ఎస్ చెప్పండి, వినిపిస్తుంది.
వింటున్నారా సార్?
ఎస్ ఎస్ చెప్పండి చెప్పండి.
అంటే ఇది చాలా అంటే చాలా బాధాకరం సార్, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. ఇక్కడ ఒక విషయం ఏంటంటే సార్, అసలు ఇంత బీజేపీ గవర్నమెంట్ పాలించబట్టి పది సంవత్సరాలు జరుగుతుంది సార్ ఈ దేశంలో, భారతదేశంలో పది సంవత్సరాలు దాటిపోయింది, పదకొండు. బీజేపీ పార్టీ ఎప్పుడైనా సార్ తమ రక్షణ అంటే ప్రజల యొక్క రక్షణ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మతతత్వ రాజకీయాలు చేస్తారు సార్. మతతత్వ రాజకీయాలు చేస్తూ ప్రజల భావోద్వేగాలను రెచ్చగొడతారు. ఎప్పుడైనా ఎలక్షన్స్ వస్తున్నాయి ఏదైనా ఒక రాష్ట్రంలో ఎక్కడైనా ఒక ఏదైనా ఒక విధమైన ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఆ భావోద్వేగాలను ప్రజల్లో రెచ్చగొట్టడానికి మతతత్వ రాజకీయాలు చేస్తూ ఇలాంటి సంఘటనలు భద్రతా వైఫల్యాలను పట్టించుకోకుండా కవర్ చేస్తారు సార్ బీజేపీ. సార్, ఇంత నిఘా లోపము, ఇంత ఇంటెలిజెన్స్ లేదా మన భారతదేశానికి? బీజేపీ రూలింగ్ పార్టీలో ఉండబట్టి పదకొండు సంవత్సరాలు అయిపోయింది సార్. ఇప్పటి వరకు కూడా మరి ఇంత దాడులు జరగడానికి ఎట్లా అసలు వీళ్ళ ఇంటెలిజెన్స్ ఏమైంది సార్? ఈ భద్రత అసలు అంత డైరెక్ట్ ఒక పోలీస్ యూనిఫామ్లలో, ఒక మిలిటరీ యూనిఫామ్లలో వచ్చి అమాయకులైన ఒక టెర్రరిస్టులపై దాడి చేసే అంతవరకు చూస్తున్న ఈ సిచ్యువేషన్ చూస్తే ప్రభుత్వం ఏ విధంగా ఉందో ఒక్కసారి అర్థమైపోతుంది సార్ బీజేపీ యొక్క వైఫల్యము.
ప్రకాష్ ప్రకాష్ గారు ప్రకాష్ గారు
ఓకే ఓకే సరే
సార్ సార్
ప్రకాష్
సార్
ప్రకాష్ గారు ఒక ఒక క్వశ్చన్ అండి.
గారు
అంటే సరే బీజేపీ మత రాజకీయాలు చేస్తుందా, కాంగ్రెస్ చేస్తుందా, ఇతర పార్టీలు చేస్తున్నాయి, కొద్దిసేపు పక్కన పెడదాం. కాకపోతే జరిగినటువంటి terror attack ఏదైతే ఉందో ఇదైతే మతం ఆధారంగానే జరిగింది కదా.
అంటే సార్ మరి ఇంత జరిగేంత వరకు కూడా ఈ బీజేపీ గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్? ఆ రోజు టూ థౌజండ్ నైన్ దాడిలో అంతమంది సైనికులు కూడా చనిపోయినప్పుడు అప్పుడు కూడా ఎంత భద్రత ఇది అసలు ఎందుకు సార్ ఇట్లాంటి వరుస ఘటనలు జరుగుతున్నాయి? బీజేపీ గవర్నమెంట్ అసలు ఏం చేస్తుంది ప్రజల రక్షణ కోసం? వీరి యొక్క అసలు అది ఏం చేస్తుంది? కేవలం మతతత్వ రాజకీయాలు చేస్తూ తమ సొంత ప్రయోజనాల కోసం ఇలాంటి ఆ దాడులను ఉపయోగించుకుంటూ రాజకీయంగా పబ్బం గడుపుకుంటుంది సార్.
నిజమేనండి, నిజమే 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 సార్, నిజమే ప్రకాష్ గారు. కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం మత మతతత్వ రాజకీయాలు చేస్తుంది, కాంగ్రెస్ మాత్రం చాలా ఎలుగబెడుతుంది. గడిచిన డెబ్బై ఏళ్లలో మీరు ఏం చేసిరో మొత్తం దేశం అంతా చూసింది సార్, దేశం అంతా చూసింది sir.
సార్ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నప్పుడు ప్రోక్రా ప్రో
Sir let me complete చెప్ప వినండి సార్, వినండి సార్, వినండి వినండి సార్, వినండి వినండి. ఏంది ఇంటెలిజెన్స్ వైఫల్యం అంటున్నారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఈ దాడులు ఎట్లా జరుగుతాయి సార్? కనీసం ఇది గమనించారా?
రైట్ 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 రెండు వేల ఏడులో లుంబిని పార్కు, ఇంకోటి అదేంటిది గోకుల్ చాట్ జరిగింది ఏ ఏ ప్రభుత్వంలో సార్? అప్పుడు మీ ఇంటెలిజెన్స్ ఏమైంది సార్?
ఇప్పుడు నేను పుల్వామా దాడి జరిగినప్పుడు ఏమైంది సార్?
Let let me complete sir, అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా. నూట డెబ్బై ఏడు మంది చనిపోయారు సార్ బాంబేలో ట్వంటీ సిక్స్ బై లెవెన్ లో. అప్పుడు ప్రభుత్వం ఏదుంది సార్?
ముంబై అటాక్స్.
ముంబై అటాక్ ప్రభుత్వం ఏదుంది సార్?
సార్ ఇప్పుడు
Let me complete, వినాలి, let me complete వినాలి.
ఇప్పుడు
అప్పుడు ఎవరు? సుశీల్ కుమార్ షిండే. వినండి సార్, వినండి వినండి. ఏదో ఇట్లా బట్టగాల్చి మీద పడేస్తే అయిపోతుందా సార్? అప్పుడు ఏ ఏ ఇంటెలిజెన్స్ సార్ sir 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 మూడు మూడు రోజులు దాడి జరిగింది.
మీరు మీరు బట్ట కలిసి ఇప్పుడు మీ why me మీ మీ మతతత్వ
వినాలి వినాలి వినాలి. మూడు రోజులు ఏకధాటిగా యుద్ధం జరిగింది బాంబే అటాక్ మీద, బాంబేలో తాజ్మహల్ హోటల్లో, తాజ్ హోటల్ పైన నూట అరవై ఆరు మందికి పైగా చనిపోయినారు. మీ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ ఏమైపోయింది అప్పుడు? మీ ప్రధాని ఏం చేసిర్రు? మీ అప్పటి హోంశాఖ మంత్రి ఏం చేసిర్రు? అప్పుడు అప్పుడు జరిగిన let me complete sir, వినాలా వినాలా.
సార్
అప్పుడు జరిగిన ఉగ్రవాదిని మొన్న కదా తీసుకొచ్చింది మా ప్రభుత్వం వచ్చినాక. మీరు మీరు మాట్లాడేది ఉగ్ర ఏదేంటి బీజేపీ ప్రభుత్వం మీద మతతత్వం అని అదని ఇదని. మీరు మతతత్వం లేకుండా మీరేం చేసినా డెబ్బై ఏళ్ళ ఈ టెర్రరిజాన్ని పెంచిపోసిందే కాంగ్రెస్ పార్టీ కదా. ఏం మాట్లాడుతున్నారు మీరు?
సార్ ఇప్పుడు
టెర్రరిజానికి let me complete sir, వినండి వినండి వినండి. టెర్రరిజం అంటే దానికి భారతదేశంలో జరిగే దాడులకి ఈ రోజు జరుగుతున్న ప్రతిసారి మీరు ఇంకొకటి గ్రహించాలి, మీ అగ్రనాయకులు అని మీరు చెప్పుకుంటున్న అట్టి మీ రాహుల్ గాంధీ గారు దేశం దాటిన ప్రతిసారి దేశంలో ఏదో ఒక దాడి జరుగుతా ఉంది. దీని వెనుక ముందు మీ రాహుల్ గాంధీ గారిని ప్రాసిక్యూట్ చేయాలా? అర్థమైందా? అసలు దేశంలోనే జరుగుతున్న ప్రతి అరాచకానికి కర్త కర్మ క్రియ కాంగ్రెస్ పార్టీ. మీకు తెలుసా డెబ్బై ఏళ్లలో ఎన్ని ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది? అదేంటి యకూబ్ మేమన్ గారిని తీసుకొచ్చి సెకండ్ ఇచ్చిన మీ మన్మోహన్ మన్మోహన్ సింగ్ గారు ఏ ఏ పార్టీ అండి, ఏ ప్రభుత్వం అండి?
ఈ రోజు
ఏం చెప్తారు ఏం చెప్తారు అంటే ప్రకాష్ గారు, yes yes let me let me say, అంటే ప్రకాష్ గారు
Let me complete sir. Sir
sir
వాళ్ళ పైన అంటున్నారు పుల్వామా దాడి కావచ్చు, లేకపోతే ఇప్పుడు జరిగినటువంటి పహల్గామ్లో దాడి విషయంలో ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉంది పూర్తిగా, బీజేపీ ప్రభుత్వం సరిగ్గా ప్రజలను పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. కానీ మీ అరవై ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో కోకొల్లలు జరిగాయి, ఉగ్రదాడులు హైదరాబాద్లో జరిగాయి, ముంబైలో జరిగాయి, బెంగళూరులో జరిగాయి. ఇటువంటి అనేక దాడులు జరిగినప్పుడు ఆ రోజు ప్రభుత్వ వైఫల్యంగా దీన్ని భావించాలా, లేకపోతే ఉగ్రవాదులు ఏ ప్రభుత్వం ఉన్నా ఎక్కడున్నా కానీ ఇటువంటి దాడులు సహజంగా చేస్తుంటారని భావించాలా?
సార్ చెప్తా సార్, ఈ భారతదేశ స్వతంత్రంలో డెబ్బై సంవత్సరాలు అంటున్నారు కదా, పోఖ్రాన్ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పోఖ్రాన్ పరీక్షలు జరిగినప్పుడు ఎప్పుడు కూడా మేము ప్రచారం చేసుకొని అది చేయలేదు సార్. ఈ భారతదేశంలో సుఖశాంతులు, సెక్యులర్ భావాలతోటి అందరి ప్రజల సంక్షేమం మంచిగా భద్రంగా ఉండాలని ఆలోచించేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే సార్. మత కుల విద్వేషాలు రెచ్చగొండకుండా అన్ని మతాలు అందరు కులస్తులు ఒకటే అని చెప్పి ఇప్పటి వరకు రక్షించింది ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ సార్. ఇరవై ఒకటో తారీఖు మూడో నెల
నిజమే సార్, నిజమే, నిజం నిజమేనండి, నిజమే. మీరు అదంతా అందరు బాగు అందరు బాగుండాలని కోరుకుంటారు కాబట్టి
రెండు వేల రెండు వేల let me let me let me complete sir.
సరే సరే సరే
Ramesh గారు,
దేశంలో
చెప్పనివ్వండి లేండి, చెప్పనివ్వండి.
మీరు మాట్లాడేటప్పుడు
దేశంలో లేకుండా అయిపోయింది,
ప్రకాష్ గారిని చెప్పనివ్వండి లేండి, ఏదో
సార్ రెండు
దేశంలో లేకుండా అయిపోయింది అది.
చెప్తున్నారు.
రెండు వేల సంవత్సరం.